సో ఆల్రెడీ Malla Reddy hospital ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తున్నాం మనం. ఎక్కడ కూడా మేడ్చల్ వాళ్ళకి ఇవ్వాలి లేకపోతే అక్కడ స్థానిక సూరారంలోనే ఇవ్వాలని అట్లా ఉద్దేశం ఏం లేదు. కానీ మనం ఇది మొత్తం కాన్స్టిట్యుయెన్సీ అంతా తెలియాలి, ఎందుకంటే మనం ఫ్రీ ఇచ్చే హాస్పిటల్ ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం, ఏ ఏరియా వైజ్ ఏం ఇస్తలేదు. కానీ ప్రత్యేకంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీకి మనం ప్రత్యేకంగా ఫోకస్ చేస్తూ అక్కడ ఉండే జనాభాకి మొత్తం ఇక్కడ మల్లారెడ్డి హాస్పిటల్లో పేదలకి ప్రత్యేక ప్రత్యేకంగా ఇక్కడ మనం ఫ్రీ ఇస్తున్నామని వాళ్ళకి మేము option or else we are giving them information ఏంటంటే మన దగ్గర ఇట్లా మల్లారెడ్డి హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నామని. ఇది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక పెద్ద ఎత్తున మీడియా మీటింగ్, ఇంకా ప్రెస్ నోట్, ఇంకా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన పెద్దోనీలు డాక్టర్ సిహెచ్ భద్రారెడ్డి గారు, చైర్మన్ మల్లారెడ్డి హెల్త్ సిటీ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా డాక్టర్ సుధారమణ మేడం, మేడం గురించి మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Madam director Malla Reddy health city, గతం పదిహేను సంవత్సరాల నుంచి మాతో మాతో ఉన్నారు. Madam principal Gandhi medical college, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అప్పుడు ఆంధ్రప్రదేశ్లో. అండ్ మేడం కూడా ప్రొఫెసర్ మెడిసిన్ ఇంకా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కూడా ఉన్నారు. చాలా సీనియర్ మేడం. ఇంకా దాంతోపాటు మా doctor Srilatha madam, professor anatomy and principal of Malla Reddy medical college for women. అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారు, director Malla Reddy health city. Sir గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే సారు రిమ్స్ కడపది డైరెక్టర్ ఉండే, అదేవిధంగా ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఉండే. He is a professor of anaesthesia, emergency cases చాలా బాగా డీల్ చేస్తారు. మళ్ళీ ఆయనతో పాటు మా doctor Vishweshwar Sastry sir, sir is the dean of Malla Reddy institute of medical sciences. And Ramani madam please రావాలి మీరు కూడా, సుమన్ చంద్ర గారు మీరు కూడా రావాలి. Doctor doctor Ramani madam, madam professor pathology, madam కూడా ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి రిటైర్ అయ్యారు. ఇక్కడ అందరికీ మనం ఒక మీటింగ్ చేసిన కారణం ఏంటంటే మల్లారెడ్డి హాస్పిటల్, నా పేరు డాక్టర్ Preeti reddy, నేను I'm the vice chairman of Malla Reddy health city. అదేవిధంగా మేము భద్రారెడ్డి గారు son and daughter in law of Shri C H Malla Reddy గారు. ఈరోజు మనము ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే మల్లారెడ్డి హాస్పిటల్ గతం పదిహేను సంవత్సరాల నుంచి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అది చాలా మందికి తెలీదు, ఎందుకంటే సూరారము, మెదకు అక్కడ ఆ ఏరియా మొత్తం అందరికీ తెలుసు అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. మనం ఏ లోకాలిటీ అనుకొని ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఆ ఫ్రీ ట్రీట్మెంట్ ఎవరైనా పొందగలుగుతారు, ఎవరు వచ్చినా వాళ్ళందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అలా అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓపీడీ రోజు అవుట్ పేషెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఐదు వందల పేషెంట్స్ ఎప్పుడు అడ్మిట్ ఉంటారు. అన్ని రకాల బ్లడ్ టెస్ట్స్, X-rays, C T, M R I, sonography అన్నీ అక్కడ ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. సో ఇదంతా మనం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కూడా మొత్తం మనము ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. సో ఇది ఏంటంటే అన్ని ఏడు కాన్స్టిట్యుయెన్సీస్, మన ఏడు ఏరియాస్ ఆఫ్ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీలో అంతా మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేసే ఉన్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. కాబట్టి ఈ మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి మేము ఫ్రీ ట్రీట్మెంట్ మల్కాజ్గిరి ఏరియాలో కూడా వాళ్ళకి కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాం. ఏంటంటే పేదోళ్ళకి ఎస్పెషలీ మీ ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా కూడా అన్ని రకరకాల ట్రీట్మెంట్ జరుగుతున్నాయి ఇక్కడ. General medicine, surgery, gynaecology, deliveries already free ఇస్తున్నాం మీ అందరికి, అందరు అంతా ఫ్రీనే ఉంది. అదేవిధంగా ఒక ఫీమేల్ బార్న్ చైల్డ్ అంటే ఒక అమ్మాయి పుడితే ఫైవ్ థౌజండ్ రూపీస్ డీడీ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా వాళ్ళకి బేసిక్ నెసెసిటీస్ అంటే పుట్టినప్పుడు పిల్లలకి ఏమేమి కావాలో ఆ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మల్లారెడ్డి గారు కిట్ అని. మళ్ళా చిన్నపిల్లలు department, lungs department, heart department, brain department, skin, psychiatry, orthopedics, కంటి అంటే మన ఆఫ్థాల్మాలజీ, ఈఎన్టీ అన్ని డిపార్ట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పుడు అక్కడ జరుగుతున్నాయి. చాలా మందికి తెలుసు, కానీ మల్కాజ్గిరి ఏరియాలో కూడా ఈ ఎక్స్టెండ్ చేయాలని అనుకుంటున్నాం. హాస్పిటల్ ఒక రోజు ఓపీడీ ఫ్రీ పెట్టినందుకు మొత్తం మీడియా అంతా కవర్ చేసిరు, that's good. But ఇదే విషయం కూడా మనము ప్రైవేట్ హాస్పిటల్, ఒక private hospital apart from being government hospital, మనం ఒక ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నామంటే అదొక social service. So we want to continue that social service and extend that in the area of Malkajgiri. ఇప్పుడు గతం ఫోర్టీన్ ఇయర్స్ నుంచి we're doing this treatment free of cost. Most of the people don't know. So today we have this meeting to say that please know that there is a hospital. Osmania Gandhi తర్వాత భద్రా సార్ చెప్పినట్టుగా, భద్రారెడ్డి గారు చెప్పినట్టుగా, we have Malla Reddy hospital to serve you all. Admission free, surgeries free, deliveries free, lab investigations free, మీకు M R I free, two D echo free, మందులు ఫ్రీ, ఏం ఫ్రీ లేదు చెప్పండి. మీకు ఇంప్లాంట్స్ తప్ప ప్రతి ఒక్కటి ఫ్రీనే.
మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. జస్ట్ ఈరోజు మల్లారెడ్డి హెల్త్ సిటీ కోసం చెప్పాలని మీ ముందుకు వచ్చాము. సో మల్లారెడ్డి హాస్పిటల్ ఏదైతుందో more than thousand bedded hospital with more than fifteen hundred fifteen hundred ఫ్రీగా అంటే ఓపీడీ కానీ, అదేవిధంగా మొత్తం five I C U beddeds more than one fifty I C U బెడ్స్తోని సూరారంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉంది. సో గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ ఓపీడీ, అదేవిధంగా free in patients, bed charges లేకుండా, మళ్ళీ ఆపరేషన్ ఛార్జెస్ లేకుండా కంప్లీట్గా ఇక్కడ మళ్ళీ అదేవిధంగా మూడు పూటల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు పూటలు కూడా ఫుడ్ పెట్టు పెడుతూ అక్కడ సర్వీస్ చేయడం జరుగుతుంది. సో అదే ఇవే కాకుండా అంటే అంటే ఇంతకుముందు చెప్పినట్టు డాక్టర్ ప్రీతి గారు అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆబ్స్టెట్రిక్స్ కానీ, పీడియాట్రిక్స్, అదేవిధంగా చెవు, కంటి ఆప్థమాలజీ, ఈఎన్టీ, అట్లా Orthopedics, అట్లాంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్లో కంప్లీట్గా ఫ్రీగా అక్కడ సర్వీస్ చేస్తున్నాం. స్పెషల్గా చెప్పాలంటే ఆబ్స్టెట్రిక్స్ డిపార్ట్మెంట్ కోసం మేము చెప్పాలా, ఆబ్స్టెట్రిక్స్ డిపార్ట్మెంట్లో కంప్లీట్గా ఒక నైన్ మంత్స్ ప్యాకేజ్ అనేది ఉంది. హెల్త్ కార్డ్ ఇస్తూ వాళ్ళకి ఏంటంటే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఆ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆ నైన్ మంత్స్కి సరిపోయే ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా దాంట్లో కవర్ అయిపోయి కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది. అంటే అల్ట్రాసౌండ్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ఆ నైన్ మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి డెలివరీ టైంలో అంటే నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా కూడా వాళ్ళకి దాంట్లోనే కవర్ అయిపోతుంది, మెడిసిన్స్తో పాటు ఇస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా అమ్మాయి పుడితే ఐదు వేల రూపాయలు మా సిఎంఆర్ కిట్, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ కిట్ ఎట్లా ఉందో అదేవిధంగా సిఎంఆర్ కిట్ దా అది మేము వాళ్ళకి అన్ని అంటే ఇట్లా కిట్ మొత్తం దాంట్లో సరిపోయే సామాన్ ఎవరైతే పుట్టిన పిల్లలకి ఇమీడియట్గా అవసరం అవుతుందో ఆ సామాన్తో పాటు ఇస్తున్నాం. అమ్మాయి పుడితే ఐదు వేల రూపాయలు, అబ్బాయి అదేవిధంగా అమ్మాయి అబ్బాయి పుడితే వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి సో చేస్తున్నాం. ఇంకా అదేవిధంగా క్యాటరాక్ట్ సర్జరీస్, ఎన్నో క్యాటరాక్ట్ సర్జరీస్ కూడా చేస్తున్నాం. మల్లారెడ్డి హాస్పిటల్ మల్లారెడ్డి ట్రస్ట్ తరఫున మేము ఒక స్పెషల్ ఏసీ బస్ కూడా పెట్టడం జరిగింది. గత వన్ ఇయర్ నుంచి కూడా దగ్గర దగ్గర వెయ్యి పైన మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో క్యాటరాక్ట్ సర్జరీస్ అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇంకా మొత్తం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్ స్పెషల్గా చెప్పాలంటే క్యాన్సర్ హాస్పిటల్ ఒక లీనియాక్ మిషన్తోని, పెట్ స్కాన్తోని, ఒక మంచి ఫెసిలిటీస్తోని, హై ఎండ్ ఎక్విప్మెంట్తోని ఇక్కడ సూరారంలో ఉంది. సో దాన్ని కూడా స్పెషల్గా రోటరీ క్లబ్ వాళ్ళతో కలుపుకొని ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా ఉంది. సో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా విలేజెస్లో వెళ్ళి స్క్రీనింగ్ క్యాంప్ చేసుకొని ఎర్లీ డిటెక్షన్ చేసుకొని అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అయితే ఈఎస్ఐ అయినా ఏదో విధంగా అత్యంత తక్కువగా, నేను ఇప్పుడు మీ ముంగట మీడియా మిత్రులందరూ కూడా చెప్తున్నాను, అంత తక్కువ క్యాన్సర్ ట్రీట్మెంట్ మన తెలంగాణలో ఎక్కడ కూడా కాదు. అంటే గవర్నమెంట్ ఎంఏ ఎంఎన్జే తప్ప నెక్స్ట్ వచ్చేది మల్లారెడ్డి హాస్పిటలే, మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్. అదేవిధంగా నేను ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాను, మైక్ మైక్ ముంగట గాంధీ ఉస్మానియా తర్వాత అంత తక్కువ ట్రీట్మెంట్ అయ్యేది మల్లారెడ్డి హాస్పిటల్, ఇంకెక్కడ కూడా కాదు. సో దయచేసి ఇవన్నీ మంచి హై ఎండ్ ఎక్విప్మెంట్తోని, మంచి సీనియర్ డాక్టర్స్తోని మల్లారెడ్డి హాస్పిటల్ అక్కడ రన్ అవుతుంది. సో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా మీరు ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you. ఇంకా అదే కాకుండా వెయ్యి పైన హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇవి కంటిన్యూ చేస్తాం. ఇంకా పెద్ద ఎత్తున మొత్తం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా పెడతామని మీ అందరి ముంగట చెప్తున్నాను. Thank you అండి.
గారికి, వైస్ చైర్మన్ Preeti Reddy మేడం గారికి, ఇక్కడ ఉన్న నా సహోద్యోగులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఇందాక మీరు అడిగారు, మీలో కొంతమంది ముఖ్యంగా లేడీ పాత్రికేయులకి కొన్ని డౌట్స్ రేస్ చేస్తున్నారు. ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇస్తారు, ఏ డిపార్ట్మెంట్స్లో ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఏమి ఇస్తారు అని కొంచెం క్వశ్చన్ మీ వాయిస్ బయటికి రాలేదు, మ- మగవాళ్ళ మాటలే బయటికి వినపడ్డాయి. సో మేడమ్స్, మీ ఇద్దరి కోసం చెప్తున్నాను. మా దగ్గర మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి టీచింగ్ హాస్పిటల్ ఉంటుంది. టీచింగ్ హాస్పిటల్లో అన్ని బేసిక్ స్పెషాలిటీస్ ఉంటాయి. General medicine, general sur general medicine, general surgery, orthopedics, ophthalmology, E N T, obstetrics, pediatrics, psychiatry, respiratory medicine, D V L, అలాగా ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే అనస్థీషియా, రేడియాలజీ అని పేషెంట్స్ చూడకుండా మత్తు మందు ఇచ్చే డిపార్ట్మెంటు, అల్ట్రాసౌండ్, ఎం ఎంఆర్ఐ చేసే డిపార్ట్మెంట్స్ ఉంటాయి.